అనారోగ్యంతో కన్నుమూసిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు రేపు జరగనున్నాయి. పూర్తి అధికారిక లాంఛనాలతో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రేపు ఢిల్లీలోని రాజ్ఘాట్ దగ్గర మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మన్మోహన్ మృతికి సంతాపంగా ఏడు రోజులు సంతాప దినాలను ప్రకటించింది. రాష్ట్రపతి భవన్ సహా అన్ని ప్రభుత్వ భవనాలపై జాతీయ పతాకాన్ని సగానికి అవనతం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మదార్ అందిస్తారు. మదార్, మన్మోహన్ సింగ్ అంత్యక్రియల ఏర్పాట్ల అప్డేట్స్ ఏంటి?
మాధురి, పదకొండు గంటలకు కేంద్ర కేబినెట్ భేటీ ఉంటుంది. ఆ భేటీలోనే అంత్యక్రియలకు సంబంధించి ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారనే దానిపైన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది కూడా వారి కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత ఒక ఫైనల్ కంక్లూజన్కి అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం మేరకు రేపు అయితే అధికారికంగా అంత్యక్రియలు నిర్వహించేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వారి కూతురు అమెరికాలో ఉన్నారు. అక్కడ నుంచి ఈరోజు సాయంత్రం కానీ ఈరోజు రాత్రి కానీ ఇండియాకు చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఆమె చేరుకున్న తర్వాతే రేపు అంత్యక్రియలు చేస్తారనేది ప్రాథమికంగా మనకున్నటువంటి సమాచారం. అయితే అది ఎన్ని గంటలకు చేస్తారు, ఎక్కడ చేస్తారనే దానిపైన రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఒకటి లోధి ఎస్టేట్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో చేస్తారనేది ఒకటి ఉంటే, లేదు రాజ్ఘాట్ సంబంధించి, ఎందుకంటే మాజీ ప్రధానులందరికీ కూడా ఆ ప్రాంతంలోనే అంత్యక్రియలు అనేది కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రధాని మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్కు సంబంధించినటువంటి అంత్యక్రియలు కూడా రాజ్ఘాట్లో చేస్తారనేది సమాచారం అంతా ఉంది. దానిపైన అధికారికంగా ఇంకా ప్రకటన అనేది కూడా రావాల్సి ఉంది. ఈరోజు పదకొండు గంటలకు ప్రధాని నేతృత్వంలో కేబినెట్ భేటీ ఉంటుంది. ఆ కేబినెట్లోనే ఈ అంత్యక్రియల నిర్వహణకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ లాంఛనాలతోటి అధికారికంగా అంత్యక్రియలు అనేది కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ సమయము అలాగే ఎక్కడ చేస్తారనే దాని దానిపైన ఒక క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది. కేబినెట్ భేటీ తర్వాత అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ మేరకు ఒక సమాచారం అయితే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మొత్తి ఆయనను నివాసంలో ఉంచారు. అధికారికంగా ఆయన నివాసంలో ఇటు నాయకుల సందర్శన అలాగే ప్రజల సందర్శన కోసం ప్రస్తుతానికైతే ఆయన డెడ్ బాడీని, భౌతిక కాయాన్ని ఆయన నివాసంలో ఉంచారు. తర్వాత ఏఐసిసికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పార్టీకి సంబంధించి గౌరవ వందనం అనేది కూడా ఏఐసిసి హెడ్ క్వార్టర్స్కి తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఆయన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సందర్శన కోసం కూడా ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అధికారిక లాంఛనాలతోటి అంత్యక్రియలు అనేది కూడా నిర్వహించేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించారు. ఇప్పటికే షెడ్యూల్ అయి ఉన్నటువంటి ప్రభుత్వ కార్యకలాపాలన్నింటినీ కూడా రద్దు చేశారు. ప్రభుత్వ కార్యాలయాల కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. ఓన్లీ ఈరోజు క్యాబినెట్కు సంబంధించినటువంటి భేటీ ఉంటుంది. ఆ భేటీ తర్వాత మాత్రం అధికారికంగా ఆయనకు అంత్యక్రియలకు సంబంధించి ఒక అనౌన్స్మెంట్ ఉంటుంది. ఇక రేపు మధ్యాహ్నం తర్వాతే అంత్యక్రియలు జరిగేటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఇటు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అందరూ కూడా ఇటు పార్టీలతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా బెల్గావ్ నుంచి ఇప్పటికే ఢిల్లీ చేరుకుంటున్నారు. ఢిల్లీ చేరుకొని నేరుగా ఆయన నివాసానికి వెళ్ళి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇక మిగతా పార్టీలకు సంబంధించిన నాయకులు అలాగే ప్రభుత్వం నుంచి కూడా ప్రధాని వీరందరూ కూడా వెళ్ళి స్వయంగా ప్రధాని మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్కి నివాళులు అర్పిస్తారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఆయన నివాసం దగ్గర అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఓవైపు ఢిల్లీలో కొంత అన్ప్రెడిక్టబుల్గా వెదర్ ఉంది. ఇప్పటికే వింటర్ సీజన్, ఇప్పుడు ప్రజెంట్ రెయినీ వర్షం కూడా, భారీ వర్షం కూడా కురుస్తున్నటువంటి నేపథ్యంలో కొంత కార్యక్రమాలకు కొంత అటు ఇటుగా అయ్యేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. బట్ ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అంత్యక్రియలు ఉండవు. రేపు మధ్యాహ్నం తర్వాతే అంత్యక్రియలు చేసేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లను అయితే చేస్తూ ఉన్నారు. మాధురి.
విద్య, పరిపాలనను సమానంగా విస్తరింపు చేసిన అరుదైన రాజకీయ నాయకుల్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఒకరున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. భారత ఆర్థిక వ్యవస్థను సంస్కరించడంలో కీలక పాత్ర పోషించారన్నారు. దేశానికి ఆయన చేసిన సేవ, ఆయన రాజకీయ జీవితం, వినయంతో కూడిన నడవడిక ఎప్పటికీ గుర్తుండిపోతాయన్నారు. మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటన్నారు. భరతమాత ముద్దుబిడ్డల్లో ఒకరైన మన్మోహన్ సింగ్కు మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నామని సంతాపం తెలిపారు. ఇక కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు రాష్ట్రపతి.